ఓకేనా ఓల్డ్ ఏ రోజున అట్లనే ఆ తర్వాత ఎక్కిస్తుంది నాకు గడిచిన రోజుల్లో ఓల్డ్ ఏ రోజున అలానే ఆ తర్వాత గడిచిన రోజుల్లో కొన్ని చోట్ల కొన్ని సంఘటనలు అవంచనే సంఘటనలు చోటు చేసుకోవడం జరిగింది వీటన్నిట్లోనూ కేసెస్ రిజిస్టర్ చేశాం అట్లానే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని చోట్ల తన చర్యలు తీసుకోవడం జరిగింది పూర్తిగా పఠ ఆయన బందోబస్తు ఏర్పాట్లు చేసాం అన్ని చోట్లకి ఫోర్స్ వచ్చింది పూర్తిగా జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది ఆ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని అమలు చేయడంలో కూడా పూర్తిగా చర్యలు తీసుకున్నాము క్లియర్గా మీరు ఇప్పుడు వస్తుంటే చూసుంటారు ప్రతి చోట కూడా ఎవరు గుంపుల్లో తిరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము అట్లనే ఈ సంఘటనలకు పాల్పడిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం మొదలైంది పూర్తిగా సిచ్యుయేషన్ కంట్రోల్లో ఉంది అందరూ సంయమనం పాటించి ఇట్లాంటి ఉద్రేకాలు పోకుండా ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొనేలాగా సహకరించాలి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నిరవధికంగా విధించామండి ఎప్పుడు దాకా అవసరం అయితే అప్పుడు దాకా అని ఇచ్చారు ఆర్డర్ ఎప్పుడు అవసరం అనుకుంటే ఆ రోజు రిసీట్ చేయి రిసీవ్ చేస్తాం ఇప్పటి వరకు మాచెర్ల నర్సరావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో కలిపి ఇరవై ఫైవ్ కేసులు నమోదు చేయడం జరిగింది అరెస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్ని ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియజేయడం